అనంతపురం జిల్లా వ్యాప్తంగా త్రాగునీటి ఎద్దడి మొదలైందా అంటే అవునని చెప్పవచ్చు. ముఖ్యంగా అనంతపురం జిల్లా పుట్లూరు మండల వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా గ్రామాలలో త్రాగునీటి సమస్యలు ఏర్పడుతూ ప్రజలు తీవ్ర అవసరాలు పడుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం మనం పుట్లూరు మండల కేంద్రంలో ఉన్నాం. పుట్లూరు మండల కేంద్రంలో దాదాపు త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉందని ఇప్పటికే ప్రజాప్రతినిధులతో పాటు అధికారులు పెట్టుకున్నా కూడా ఎటువంటి సహాయక చర్యలు కూడా చేపట్టకపోవడంతో గ్రామానికి చెందినటువంటి కొందరు వ్యక్తులు స్వయంగా ఉచితంగా నీటిని సరఫరా చేస్తూ ప్రజలను ఆదుకుంటున్నారు. ఆ నీటి సరఫరా ట్యాంకర్ల వద్ద ఉన్నాం. ఇక్కడే ఈ ప్రాంతం నుంచే ఒక రైతు శివనారాయణ రెడ్డి అనేటువంటి రైతు ఉచితంగా త్రాగునీటిని అందిస్తూ తన పొలానికి పెట్టకోకుండా త్రాగునీటి ప్రజల కోసం దానం చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రస్తుతం అంతేకాకుండా పుట్లూరుకు ఎక్కడైతే గండికోట ప్రాజెక్ట్ నుంచి పుట్లూరు వరకు ఒక పైప్ లైన్ అయితే దాదాపు 9 కిలోమీటర్ల మేర ఏర్పాటు చేయడం జరిగిందని ప్రజలు అనుకున్నారు. దాని ద్వారా కూడా నీటిని అందించినా కూడా అంతో ఇంతలో త్రాగునీటి సమస్యకు చెక్ పెట్టవచ్చని ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి త్రాగునీటి సమస్య తీర్చాలని ప్రజలు కోరుతున్నారు.
నా పేరు నాగమల్లేశ్వరరెడ్డి. ఊర్లో పుట్లూరు అనే గ్రామంలో నీటి సమస్య 3 నెలల ఉండి తీవ్రంగా ఉంది. ఈ నీళ్ళు చుట్టుపక్కల ఏ బోర్లు లేవు. ఇక్కడ దేవుని దయ వల్ల ఒక బోర్లో పడినాయి. ఆ నీళ్లకు కరెంటు ప్రాబ్లం ఒకటి, గాలికి నీళ్ళ వల్ల. చూడు, ఇంతమంది మనుషులు కార్ఖానా పెట్టుకొని రేయింబగులు కరెంటు ఉన్నాయి. రాత్రిళ్ళు తెల్లారుజామున 3 గంటలకు కూడా తోలుతున్నాము. నీటి కష్టం అయితే చాలా ఉన్నది. మాకేదో ఒకటి గవర్నమెంట్ తరఫున ఏదన్నా బోరో గీరో ఏదన్నా పైన నీళ్ళు ఉంటే ఏదన్నా ఇప్పిస్తే బాగుంటుంది. ఇట్లా ఎన్నాళ్ళని ఉండాలా, ఏం కథ మాకే అర్థం కావడం లేదు. రాత్రిళ్ళు కరెంటు ఉండడం, నీటికి లెక్కించే వాళ్ళు ఎవరు తోలుతున్నారు తేలో వాళ్ళు పెట్టి ఉండేది ఆటికాటికే. అందరూ చూడు, ఇంతమంది మనుషులు పెట్టుకొని ఆడ మోటార్ ఇచ్చేవాళ్ళు, గేటు వాళ్ళు తిప్పేవాళ్ళు, ట్రాక్టర్ తోలేవాళ్ళు, వాళ్ళకు తిండి మంచి చెడ్డ కావాలంటే ఎవరు ఇచ్చారు చెప్పండి? అందరూ ఆటికాటికే. పైన అడిగితే ఎవరు మాకు నిధులు లేవు ఏం లేవు అంటున్నారు. ఈ బంద్ చేస్తే ఊర్లో వాళ్ళు ఏ గతి పట్టాల? అది ఆలోచన చేసుకొని పై అధికారులు గవర్నమెంట్ కానీ ఏదన్నా ఆలోచన చేసి మాకు ఈ నీటి కష్టాలు తీర్చే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
పేరు పుట్లూరు భాస్కర్ రెడ్డి. మా పుట్లూరు గ్రామంలో నీటి సమస్య తీవ్రంగా ఉంది. గత 3 నెలలుగా పుట్లూరులోకి నీళ్ళు తోలుతున్నారు ట్రాక్టర్లతో. ఇక్కడ శివనారాయణ రెడ్డి అనే అతని తోటలో నీళ్లు దండిగా ఉండడం వల్ల ఆయన ఫ్రీగా నీళ్లు వదులుతున్నాడు. ప్రస్తుతం నీటి సమస్య తీవ్రంగా ఉంది పుట్లూరుకి. పై అధికారులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వాళ్ళు ఏదైనా కానీ ఆలోచన చేసి నీటి సమస్యను తీవ్రతరం చేయకుండా పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా నాయకులు అనే వాళ్ళు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ప్రస్తుతానికైతే పుల్లారెడ్డి అందరికీ డ్రైవర్లకు కావచ్చు, ఇక్కడ లేబర్ కావచ్చు, నీళ్లు పట్టే వాళ్ళకి కావచ్చు, ఆయన ఖర్చు పెట్టుకొని ఆయన మెయింటెనెన్స్ చేస్తున్నాడని విన్నాము.
కాబట్టి దయతో పై అధికారులు కానివ్వండి, ఎంఆర్ఓ సార్ కానివ్వండి, కలెక్టర్ కానివ్వండి, అందరూ పుట్లూరు గ్రామానికి సహకరించి నీటి తీవ్రతను లేకుండా చేయాల్సిందిగా కోరుతున్నాము.